Please do subscribe Smiley Chinnu.
Hello my roti family, welcome to Smiley Chinnu. ఏం చేస్తున్నారు అందరూ? సంక్రాంతి పండుగలు అయిపోయాయా? మాదైతే ఈ సంవత్సరం చాలా బాగా జరిగిందండి. ఎందుకంటే సంక్రాంతి పండుగ, కనుమ ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మా అత్తవారింట్లో ఒక సంబరం అయితే జరిగింది, గౌరీ పరమేశ్వరుల సంబరం అని. మళ్ళీ అక్కలు, చెల్లెళ్ళు, పిన్నెలు, అత్తలు అందరూ కలిసి అందరూ మా ఇంటికి వచ్చారు. నాకైతే ఈ సంవత్సరం చాలా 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 హ్యాపీ అనిపించింది. మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. పిండి వంటలు అవి ఇవి కుమ్మేసాం. మరి మా ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మామూలుగా లేదు. ఈవెన్ మా హస్బెండ్ కూడా ఎంత హెల్ప్ చేశారో, నాకైతే ఎంత నచ్చిందో అసలు. నిజంగానండి, పిండి వంటలు చేస్తుంటే వచ్చే ఆనందమే వేరు. ఈ సంవత్సరం అయితే బాగా కష్టపడింది. మా చెల్లెళ్ళు, మా హస్బెండ్, మా నాన్నగారు అందరూ హెల్ప్ చేశారు. పాపం మా మమ్మీకి హెల్ప్ బాగాలేదని చెప్పి మేమే చెయ్యనివ్వలేదు. నైట్ చూడండి పన్నెండు అవుతుంది, ఒంటి గంట అవుతుంది, నిద్ర ఉండదు, సుఖం ఉండదు, ఏముండదు. అలా పొయ్యిల దగ్గర కూర్చొని ఉన్నాము. పెనం అయితే ఒక్క రోజంతా కంటిన్యూగా వేసే ఉంది. జంతికలు ఇంకా చాలా ఉంటాయి, అవన్నీ చేసాము. గులాబీ గుత్తులని అవని ఇవని. మా పిన్ని అయితే సున్నుండల పిండి అయితే ఎంత మంచిగా కలిపించిందో, చాలా బాగా వచ్చినాయి సున్నుండలు అయితే. నా మంచిగా మెత్తగా నూరి బెల్లం కలిపి శనకాల మీద నూరుతామన్నమాట మేము. అలా అయితే చాలా బాగా బెల్లం కలుస్తుందని మా నాన్నమ్మ చెప్తుంది. కాబట్టి ఎంత బాగున్నాయో టేస్ట్ అయితే సున్నుండలు చాలా చాలా బాగా వచ్చాయి. నిజంగా చెప్తున్నాను, ఆ రోజైతే నైట్ నాకు తెలిసి లెవెన్ ఎంత అయింది ఆ టైంకి వండుకున్నాం మేము. చలిలోని స్వెటర్లు వేసుకొని. పండగంటే మరి ఆ మాత్రం ఉండాలి కదా. పుట్టింటికి వెళ్ళామంటే నిద్ర సుఖాలు ఉండకూడదు, అలా ఎంజాయ్ చేస్తేనే పండగ, అంతే కదా. ఎవరైనా సరే అంతే. రొటీన్గా మన ఇంట్లో ఉన్నట్టే రోజు తినేసి పడుకుంటే ఏముంటుంది? అందరూ కలిసినప్పుడు అందరితో మాట్లాడాలి, అందరితో వాగాలి. మేము ఇక్కడేమో సున్నుండల పిండి కలిపి నూరుకుంటుంటే ఇక్కడేమో మామ మామ మేనకోళ్ళు చూడండి ఎలా ఆడుతున్నారు, ఎవరెంత బలం ఉందని ఆడుతున్నారు. దెయ్యాలాగా మా పిల్లలు కూడా పడుకోలేదండి బాబు. రాత్రి పదకొండు అవుతుంది, పన్నెండు అవుతుంది, అయినా సరే పడుకునేవారు కాదు. నేను కూడా పెద్దగా ఫోర్స్ చేయలేదు, చక్కగా పడుకోండి చేయండి అని. ఎందుకంటే వాళ్ళకు కూడా ఇప్పుడే కదా అందరూ ఇప్పుడు ఇంటికి వచ్చిన కాడ నుంచి స్కూలు తిరగడం జరగ అవే సరిపోతాయి. అందరితో ఉన్నప్పుడు ఖచ్చితంగా హ్యాపీగా నవ్వుతూ హ్యాపీగా వాళ్ళతో పాటు ఉండాలి. అప్పుడే వాళ్ళకి రిలేషన్షిప్ గురించి తెలుస్తుంది. ఒకప్పుడంటే అందరిది ఉమ్మడి కుటుంబం కాబట్టి పెద్దనాన్న, పెద్దమ్మ, తాతయ్య అని చెప్పకపోయినా తెలిసేది. ఇప్పుడు ఖచ్చితంగా చెప్పే తీరాలి. వాళ్ళకి ఎవరు ఏమవుతారో కూడా తెలియట్లేని పరిస్థితి. ఎప్పుడో పండగలకి ఊరు వెళ్తాం, ఆ వెళ్ళినప్పుడు కూడా అందరితో కలిసి ఉంటే ఆ వచ్చే ఆనందమే వేరు. రాత్రి పదకొండు అయినా పన్నెండు అయినా మాకైతే నిద్రలు వచ్చేవి కాదు. ఏదో ఒకటి మాట్లాడుతూ జల్దీ ఫైలు, ప్యాకాట్లు, ఇలా పిండి వంటలు, ఒక రోజంతా పిండి వంటలు, ఒక రోజంతా ప్యాకాట్లు, ఒక రోజంతా జల్దీ ఫైలు, ఒక రోజంతా గోరింటాకు పెట్టుకోవడాలు, అన్నీ ఇలాగే సరిపోయింది.
చక్కగా ఆడుకుంటూ పాడుకుంటూ ఎవ్వరికి ఏ శ్రమ లేకుండా అందరూ అన్ని పనులు చేసుకుంటూ వీలైనంత వరకు మ్యాక్సిమం కలిసే ఉన్నాము. సున్నుండలు అయితే ఈ సంవత్సరం చాలా బాగా వచ్చాయి. బెల్లంతో చేపించుకున్నాను. నాకైతే బాగా నచ్చాయి సున్నుండలు. ఉండ కూడా మంచిగా వచ్చింది. ఇంటికి పెద్దలుడు వస్తే ఆ మర్యాద వేరు కదా. మా అక్క బావ వచ్చారు కనుమ రోజు, మామూలుగా లేదు అసలు. అక్క వస్తే ఆనందమే వేరు, పెద్ద కూతురు కదా ఎంతైనా సరే. చాలా బాగుంది. పాపం నవ్వేసేది సబ్స్క్రైబ్ నోట్ చెప్పు అంటే. మా బావగారు, మా అక్క, పిల్లలు, అబ్బబ్బబ్బా ఇల్లంతా రెండు రోజులు కలకల్లాడిపోయేది. మేము వెళ్ళిపోతుంటే మా అమ్మ అయితే ఎంత ఏడులో ఏడుపులో.
వాళ్ళ కొడుకులు కూతురు బాగా ఉండాలయ్యా.
ఈ గంగిరెద్దు చూడండి.
శమ్మారప్పాలు ఏ సాయం కలగాలి బాబయ్యో. వాళ్ళకప్పన బాబు తోడు కలగాలండి. కొడుకులు కూతుళ్ళు బాగా ఉండాలను. అప్పారావు గారు ఎక్కడికి వెళ్ళా?